వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. ఈ రోజు ఈ వీడియోలో మనం శతభిష నక్షత్రంలో రాహు సంచారం జరుగుతుంది 7 నెలల పాటు. ఏంటి స్పెషల్ అంటే శతభిష నక్షత్రానికి అధిపతి రాహు అన్నమాట. రాహు నక్షత్రంలో రాహు సంచారం జరుగుతుంది. ఖచ్చితంగా తన నక్షత్రంలోనే ఈ రాహు సంచరించడం వలన మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. మెటీరియల్ సక్సెస్ కానీ, ప్రజెంట్ కలియుగంలో ఏదైతే మనం కోరుకుంటున్నామో లగ్జరీ life, లేకపోతే పదవులు, ఒకరిని తొక్కేసి బాగా ఎదగాలి, వ్యాపారాల్లో బాగా ఎదగాలి, వీటిలన్నిటికీ మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరాలంటే ఖచ్చితంగా రాహు అనుగ్రహం కావాలి. లాటరీలు తగలాలన్నా, రాత్రికి రాత్రి ఏదో జరిగిపోవాలన్నా, బెట్టింగ్లు, గ్యాంబ్లింగ్లు ఇలాంటి వాటిలో సక్సెస్ కావాలన్నా అన్నిటికీ రాహువే కారణం అనమాట. ఇలాంటి రాహు ఎఫెక్ట్ అనేది 7 నెలల పాటు కూడా మీ రాశిపై, అంటే MEENA RAASI వారిపై ఎలా ఉండబోతుంది, అందరికీ ఒకేలా ఉంటుందా, ఎవరెవరికి ఎలా ఉంటుంది అనే ముఖ్యమైన విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తుంది MEENA RAASI వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఈ వీడియోలో రాహువు శతభిష నక్షత్రంలో సంచరిస్తున్నాడు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? 2025 నవంబర్ నుంచి 2026 జూన్ 25 వరకు అనమాట. అంటే ఆల్మోస్ట్ 7 నెలల పాటు రాహు శతభిష నక్షత్రంలో సంచరిస్తున్నాడు. ఏ గ్రహమైనా ఒక్కో నక్షత్రంలో సంచరిస్తుంది. ఇందులో స్పెషల్ ఏంటి అంటే శతభిష నక్షత్రానికి అధిపతి కూడా రాహువే అనమాట. అంటే తన నక్షత్రంలోనే తను సంచరించడం వలన బలంగా ఉంటాడు, బలమైన ఫలితాలు ఇస్తాడు. తప్పకుండా దీని వలన మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ ఈ రాహు శతభిష నక్షత్రంతో సంచరించడంతో పాటు ఇంకో ప్లస్ ఏంటంటే గురువు దృష్టి అనేది రాహువు మీద ఉంది. ఎప్పుడైనా సరే ఒక ప్లానెట్ పాపగ్రహాల మీద గురువు దృష్టి ఉంటే అది ఇంకా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. పాప ఫలితాలు ఏమన్నా ఇస్తే అవి గురువు తొలగించి ఇంకా దాన్ని బలంగా మార్చి ఇంకా మంచి ఫలితాలు ఇచ్చేలా చేస్తాడనమాట. ఇక్కడ అస్తంగతమైన kujudu కూడా సంచరిస్తున్నాడు. ఇప్పటి వరకు మే వరకు రవి కుజుల సంచారం కూడా జరుగుతుంది. ఇది కూడా ప్లస్సే. ఇవన్నీ కూడా 2026లో ఆల్మోస్ట్ జూన్ నెల వరకు, మే జూన్ వరకు కూడా మీరు జీవితంలో ఏదైతే సాధించాలని కోరుకుంటారో వాటిలన్నింటికి కూడా బాటలు వేయబోతున్నాయని చెప్పవచ్చు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా తొందరగా ఎదిగిపోవాలి, పెద్ద ఇల్లు కట్టుకోవాలి, ఫ్లోర్లు ఫ్లోర్లు కట్టుకోవాలి, లేకపోతే పెద్ద పెద్ద కార్లు కొనుక్కోవాలి, బైకులు కొనుక్కోవాలి, ఫారెన్ వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, గోవా వెళ్ళాలి, సిమ్లా వెళ్ళాలి, బ్యాంకాక్ వెళ్ళాలి, ఇలా ప్రతి ఒక్కరి మనసులో ఇవే అనమాట. లేకపోతే ఎఫ్ఐఆర్స్ అని ఇలా అనమాట. వీటిలన్నిటికంటే మనలో ఉండే ఈ అంతులేని కోరికలకి అసలు ఏదో జరిగిపోవాలి, మనం ఏదో అద్భుతం జరిగిపోవాలి, అవి కూడా ఏంటంటే కష్టపడకుండా జరిగిపోవాలి. ఈ ఆలోచన అన్నిటికీ కారణం రాహువే అనమాట. అయితే అవి తప్ప ఒప్ప అంటే కొంతమంది లాటరీలోను, గ్యాంబ్లింగ్లోను వీటిలోనూ సంపాదించేలా ఉంటారు, వాటిలో నాశనం అయిపోతూ ఉంటారు. అయితే ఈ రాహు కంప్లీట్గా ఎవరికైతే మైండ్ సెట్ ఇలా ఉంటుందో, తొందరగా ఎదగాలి, ఏదో వ్యాపారం చేసి బాగా సక్సెస్ అయిపోవాలి అన్న వాళ్ళందరికీ కూడా రాహు బలంగా ఉండాలి. ఆ రాహు బలంగా ఉంటేనే మనం తొందరగా మనం అనుకున్న మెటీరియలిస్టిక్ గెయిన్స్ అన్నమాట. అంటే ఏంటంటే తిండి, గుడ్డ, నీరు ఇలాంటివి కాకుండా మిగతా ఏదైతే ఉంటాయో, ప్రాపంచిక సుఖాలు ఏవైతే ఉంటాయో, పబ్బులని, బార్లని, ఇలాంటివి ఏవైతే కోరికలు ఉంటాయో, ఫారిన్ వెళ్ళిపోవాలని, ఎంజాయ్ చేయాలని, ఇలాంటి కోరికలు అన్నింటికి కూడా రాహు కారణం అన్నమాట. అంటే రాహు అలాంటి నెగిటివ్ అయినా అంటే కాదు. పెద్ద పెద్ద కాంట్రాక్టులు, పొలిటికల్గా మంచి సక్సెస్లు, మనకు అనుకున్నట్లుగా మంచి స్థాయికి వెళ్ళిపోవడం, నలుగురిని శాసించడం, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టడం, అందులో కూడా మనమే నెంబర్ 1గా ఉండడం, ఇవన్నిట్లు కూడా రాహువే కారణం. చాలా వరకు అడ్వర్టైజింగ్ అన్నిటికి ఇప్పుడు చూడండి, మనం ఏదో ఆయిల్ రాయగానే జుట్టు వచ్చేస్తుంది, షాంపూ రాయగానే చుండ్రు పోతుంది, అది ఒక్క దెబ్బ జరగదు కదా. కానీ ఏంటంటే రాహు మాయ అనమాట. అలా మాయ చేస్తే ఆ ప్రోడక్ట్ అనేది అంత తొందరగా సేల్ అవుతుందో అది కూడా రాహు మాయ అనమాట. తప్పకుండా ఎవరైనా సరే ఈ ప్రొడక్ట్స్ కానీ లేకపోతే ఏదైనా సేల్ కానీ ఇలా చేసే వాళ్ళందరూ కూడా అడ్వర్టైజింగ్ ఎంత చేసుకుంటే అంత చక్కటి ఫలితాలు అనేవి మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 12వ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది, గురువు దృష్టి ఉంది. 12లో ఉన్న రాహువు మీ 4వ స్థానాన్ని, అక్కడ గురువు కూడా ఉన్నాడు. అంటే ఏంటంటే వ్యాపారానికి సంబంధించిన స్థానంలో ఉన్నాడు కాబట్టి వ్యాపారాలు అద్భుతంగా మంచి లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మీరు ఏదైతే డిజైర్స్ ఉన్నాయో, అంటే 12వ స్థానం అనేది ఏంటంటే కొంతవరకు మన మనసులో ఇన్నర్గా ఉన్న డిజైర్స్ అనమాట, ఎవరికి చెప్పుకోలేని డిజైర్స్. ఇప్పుడు ఒక గదిలో పెట్టి తలుపేసేస్తే మీరేంటి, మీకు ఏ ఆలోచనలు వస్తాయి, అవి నెరవేర్చుకోవడానికి మీరు ఎంత ప్రయత్నించినా నెరవేరట్లేదు చూడండి, అవన్నీ కూడా ఈ టైంలో నెరవేరే అవకాశం ఉంటుంది. మంచి చెడు, పాపం పుణ్యం ఇవన్నీ పక్కన పెడితే చాలా వరకు మీరు ఏదైతే జరిగితే హ్యాపీగా ఉంటారో అలాంటివన్నీ జరగడానికి ఈ రాహు యొక్క గోచారం అనేది మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఏదైనా కంపెనీలో పెద్ద పొజిషన్ కోసమైనా పెద్ద జాబ్ కోసం ప్రయత్నిస్తున్నా ఈ టైంలో గట్టిగా ప్రయత్నించండి, తప్పకుండా అవి జరిగే అవకాశం ఉంటుంది. ఏదైతే వ్యాపారం తక్కువ స్థాయిలో ఉందో, సరిగ్గా వెళ్ళట్లేదో దాన్ని అడ్వర్టైజ్ చేయండి. దాన్ని ఎంత అడ్వర్టైజ్ చేసుకుని ఎంత ముందు మీ ప్రోడక్ట్లో క్వాలిటీ ఉంటే మీరు ఖచ్చితంగా దాన్ని అడ్వర్టైజ్ చేయండి. దానివల్ల బోల్డ్ లాభాలు వస్తాయి. తప్పకుండా ఎంత తెలివిగా ఆలోచించి మీరు వ్యాపారాలను ముందుకు తీసుకెళ్తే అంత చక్కటి ఫలితాలనేవి రాహు ఇచ్చే అవకాశం ఉంటుంది.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి భోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజ దోషం వీటినన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తర్వాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం.
ఏలినాటి sani ఉన్నప్పటికీ ఎప్పుడైతే రాహు బలంగా మారుతాడో ఆ ఏలినాటి sani అంటే ఏంటంటే కొంతవరకు కష్టపడాలన్నమాట. శనికి ఏదో ఊహల్లో కూర్చొని ఇంట్లోంచి నేను ఏదో ఆర్గనైజ్ చేసేస్తాను, సింపుల్గా నాకు అయిపోవాలి, ఫోన్ ద్వారా అయిపోవాలి, ఇలా కాకుండా గట్టిగా తిరగడం, గట్టిగా ట్రై చేయడం, ఏదైనా సరే ఎందుకు అవదు అని పంతం పట్టడం, ఇలా గట్టిగా ప్రయత్నిస్తే తప్పకుండా మీరు అనుకున్నవి జరుగుతాయి. ఇటు దైవబలం పెంచుకుంటూ, రాహు బలం పెంచుకుంటూ, మీ దశ ఏదైతే ఉందో దాని బలం పెంచుకుంటూ ముందుకు వెళ్తే తప్పకుండా మేలు జరుగుతుంది. ఇవన్నీ కాదు, ఏదో ఒక భగవంతుడు ఆరాధన చేసుకుంటూ ఆయన మీద మొత్తం భారం వేసి మీరు గట్టిగా ప్రయత్నిస్తే ఇలాంటి చక్కని గ్రహస్థితి ఎప్పుడు రాదనమాట. అంటే ఎప్పుడు ఇలాగే చెప్తారని కాదు, కానీ ఇలా kujudu స్తంభించడం, kujudu అస్తంగతం అవడం చాలా చాలా మంచిదన్నమాట. kujudu అస్తంగతం అయితే మనలో ఈ దుర్గుణాలు ఏవైతే ఉంటాయో అవి కొంతవరకు తగ్గుతాయి అన్నమాట. మనకి ఆశావాద భావం పెరుగుతుంది, ఎలా అయినా సరే కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. అలాగే ఇలాంటప్పుడు రాహు కొంతవరకు మనకి ఈ తెలియని వాటిని నేర్చుకోవడం అనమాట. అంటే ఏంటంటే నాకు ఇది రాదు, ఇది వాడడం రాదు, ఇది చేయడం రాదు, ఈ ప్రోగ్రామింగ్ రాదు, ఇలాంటి వాటిలన్నిటి నుంచి పక్కన పెట్టి నేర్చుకుంటే తొందరగా వచ్చేలా చేస్తారనమాట. ఆ పట్టుదల పెంచుతాడు. ఎప్పుడైతే గురువు దృష్టి రాహు మీద ఉందో దానివల్ల కూడా చాలా వరకు మీరు ప్రయత్నించడం వల్ల పాజిటివ్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి, ముందుకు వెళ్తాక ప్రయత్నం చేయాలి. అప్పుడు ఒక 100 సార్లు పడిపోయినా 101 సారి ప్రయత్నం చేయాలి. ఇలా ప్రయత్నం చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మేలు జరుగుతుంది అనమాట. ఇక మీకు ఆరో స్థానాన్ని చూస్తున్నాడు, అంటే కేతువుని చూస్తున్నాడు. ఆరో స్థానం అంటే డే టు డే life లో మీకు నచ్చినట్టుగా life జరగాలన్నా, మీరు అనుకున్నట్లుగా life ముందుకు వెళ్ళాలన్నా సరే మీరు ఎంత కష్టపడితే అంత చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నేను ఇలాగే ఉంటాను, జరిగే వాటికి యాక్సెప్ట్ చేసేస్తాను అంటే అక్కడ కేతు ఉండడం వల్ల ఏంటంటే ప్రతిరోజు కూడా ఇబ్బంది అనమాట. చేయాలంటే కష్టం, చేద్దాంలే చూద్దాంలే అనుకోవడం, తర్వాత చూద్దాంలే, ఇప్పుడు అవ్వదులే, ఇప్పుడు చాలా కష్టమేమోలే, ఇప్పుడు ఎందుకులే నాకు, ఇలా ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. వాటిలన్నింటిని పక్కన పెట్టి ముందుకు వెళ్తేనే డే టు డే life లో ఇంప్రూవ్మెంట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా నాకు ఇది కావాలి అని గట్టిగా పట్టుకుని ప్రయత్నించండి, రాహు వల్ల జరుగుతుంది. ముఖ్యంగా ఇది ఎవరికంటే చాలామంది జీవితంలో ఒక అద్భుతం చేయాలి, నాకు ఇది జరగాలి, లాటరీ ద్వారా వచ్చేయాలని, లేకపోతే గ్యాంబ్లింగ్ ద్వారా వచ్చేయాలని, లేకపోతే ఏదైనా స్థలాలు ఏదైనా business చేసి చెరువులు అవి చేసి సక్సెస్ అయిపోవాలి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ రాహు గోచారం అనుకూలంగా ఉంటుంది. రాహు వల్ల మేలు జరుగుతుంది. ఇప్పుడు సంక్రాంతి అలా బట్టల షాప్లోనో లేకపోతే వాటి అలంకార వస్తువులు ఇలాంటి వాటికి సంబంధించిన షాప్లో కూడా ఎక్కువ సంపాదించడం కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. రాహు అంటే ఏంటంటే మనము ఏదైనా ఎంటర్టైన్మెంట్ లేకపోతే అందం కోసం వాడే వస్తువులన్నిటికీ కూడా రాహువే అనమాట. శుక్రుడు అంటారు, శుక్రుడు కన్నా రాహువే మెయిన్ అనమాట. దీంతో పాటు అష్టమాన్ని చూస్తున్నాడు. అష్టమాన్ని చూడడం వలన సడన్ గా మన life మార్చుకోవడానికి చేసే ప్రతి ప్రయత్నం కూడా ఎవరినో చంపేయమనో లేకపోతే ఎవరిదో కొట్టేయమనో దొంగతనం చేయమనో కాదు, మనం గట్టిగా ప్రయత్నించి ఒకళ్ళ మీద ఎదగాలన్నా ఒకళ్ళ మీద గెలవాలన్నా వీటిలన్నిటికీ రాహు హెల్ప్ చేస్తాడు. మీరు ప్రతి దాంట్లో కూడా ప్లానింగ్ ఉండాలన్నమాట. ఎందుకంటే ఒక్కొక్క బాగా ట్రై చేస్తూ చేస్తూ ఒక పాయింట్కి వచ్చిన తర్వాత కొంతమంది అలసిపోతారు అనమాట. ఇక ఇదేదో కష్టం, నా వల్ల కావట్లేదు అంటే ఏంటంటే రిజల్ట్ చూసుకునేవాడు అంటే ఏంటంటే రిజల్ట్ చూసుకుంటే మాత్రం ఏం జరగదు. అంటే నెల రోజులకి ఏం జరగకపోతే మనం 6 నెలలు టైం పెట్టుకున్నాం, 6 నెలల దాకా మనం అలా అలా వెళ్తూనే ఉండాలి. అంతేగాని ఒక నెల ఆగిన తర్వాత ఇదంతా జరగట్లేదు, రిజల్ట్ సరిగ్గా రావట్లేదు, ఇది అనవసరమేమో, ఇలా వెనకబడిన వాళ్ళు జీవితాంతం కూడా ఇలాగే అనమాట, ఇలాగే వెనకబడుతూ ఉండాలి. ఆ రిజల్ట్ రానప్పుడు ఇంకా అంత బలంగా మారాలి. మనకి ఏ గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయి, మనం ఏ దైవారాధన చేసుకోవాలి అది తెలుసుకుంటూ ముందుకు వెళ్తే, ఎప్పటికప్పుడు వ్యూహాలను మార్చుకుంటూ ముందుకు వెళ్తే లైఫ్లో అనుకున్నది సాధించడానికి శతభిష నక్షత్రంలో రాహు సంచారం ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు ఫైనల్గా చెప్పేది ఏంటంటే మీరు ఎప్పుడు కూడా లగ్నాధిపతి దశానాథుడు బలంగా ఉండేలా చూసుకోవాలి. వీళ్ళిద్దరూ బలంగా ఉంటే జీవితంలో ఏ ఇబ్బందులు లేకుండా life వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది అనమాట. అంటే కఠినమైన బాధలు, కఠినమైన సమస్యలు, జీవితం తలకిందులు అయిపోవడం ఇలా ఉండదు. చిన్న చిన్న సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అనారోగ్య ఇబ్బందులు, లేకపోతే ఫైనాన్షియల్ ఇబ్బందులు రావడం, తొలగిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి. కానీ ఎప్పుడైనా సరే దశానాథుడు లగ్నాధిపతి యొక్క జపాలు చేయించుకుంటూ సంవత్సరానికి ఒకసారి వాళ్ళని బలంగా మార్చుకుంటే మిగతా మీ ప్రయత్నాలన్నీ కూడా చాలా సూపర్గా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది.